అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం ముఖాన్ని మిరుమిట్లు గొలిపే కాంతితో మెరిపించేటటువంటి బాదం సాఫ్రాన్ ఫేస్ క్రీమ్ను మనం తయారు చేసుకుంటున్నాము. మీ అందరికీ తెలుసు సాఫ్రాన్ ముఖానికి ఎంత అందాన్ని ఇస్తుందో. దీనికోసం మనం బాదాన్ని నానబెట్టుకొని పై పొట్టును తీసేయాలి. తర్వాత అందులో వేడి నీళ్లలో నానబెట్టుకున్నటువంటి ఈ సాఫ్రాన్ వాటర్ను వేస్తాం. కుంకుమ పువ్వు నీటిని అందులో వేసి దీనిని మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలండి. ఈ విధంగా తయారైంది మెత్తని పేస్టు. దీనిని మనం వడగట్టుకోవాలి. క్లాత్లో కన్నా కూడా స్ట్రైనర్లో వేసి వడకట్టుకుంటేనే మంచిదండి. చిక్కగా వస్తుంది ద్రవం. క్లాత్లో అయితే కొంత ఉండిపోతుంది కాబట్టి తప్పకుండా స్ట్రైనర్ను ఉపయోగించుకుని వడగట్టుకోండి. చిక్కటి ద్రవం వస్తుంది మనకు. ఇగో ఈ విధంగా వస్తుందండి, కలెక్ట్ అవుతుంది. మనకు పిప్పి ఉండిపోతుంది. దీనిని కూడా మనం గ్రైండ్ చేసుకొని ఫేస్ ప్యాక్ల కోసం చక్కగా వాడుకోవచ్చు. పారేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ విధంగా తయారవుతుందండి. ఈ ద్రవాన్ని మనం ఏం చేయాలంటే చక్కగా వేరే బౌల్లోకి తీసుకొని ఇలా ఎన్ని స్పూన్లు అవుతున్నాయో మనం చూసుకుంటాము. చూసుకుని దానిని బట్టి మనం మిగతా Ingredients ని మనం అందులో కలుపుకుంటాం. ఇక్కడ ఇలా 3, 4 అయ్యాయి. 4 స్పూన్లు తీసుకున్నాం మనం. దీనికోసం ఈ 4 స్పూన్లకి మనం 3 Vitamin E capsules తీసుకుంటున్నాము. మీరు కావాలంటే తగ్గించుకుని 2 కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఈ Vitamin E capsules ముఖాన్ని కాంతివంతంగా తయారు చేస్తాయి, మచ్చలను కూడా తొలగిస్తాయి. అందువల్ల వీటిని తీసుకోవాలి. ఈ విధంగా వీటిని ఈ ద్రవంలో వేసుకున్న తర్వాత మనం చక్కగా స్పూన్తో కానీ విస్కర్తో కానీ బాగా బీట్ చేయాలండి ఈ మిశ్రమాన్ని. ఎంత బాగా బీట్ చేస్తే అంత బాగుంటుంది, అంత క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది దీనికి. మనం బీట్ చేయడంలోనే ఉంటుంది. బాగా ఇలా బీట్ చేసుకోవాలి చక్కగా. ఈ Vitamin E capsules కూడా ఈ ద్రవంలో కలిసిపోవాలి. ఈ విధంగా కలిసిపోతుంది. అలా స్పూన్తో అలా కలుపుకోవాలి. ఇందులో మనం ఒక అర స్పూను లేదా మీకు కొంచెం ఇంకా జిడ్డు కావాలనుకుంటే ఓ ముప్పావు స్పూన్ దాకా వాడుకోవచ్చు. బాదం ఆయిల్ తీసుకుంటున్నాం ఇక్కడ. మీ దగ్గర బాదం ఆయిల్ కనుక లేకపోతే కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చు. ఈ బాదం ఆయిల్ కూడా కలిపాక చూడండి చక్కగా తయారైంది. దీనిలో జెల్ స్ట్రక్చర్ రావాలి క్రీమ్ కాబట్టి. ఇందులో మనం Aloevera gel వేసి కలుపుకుంటున్నాము. ఇది ఆర్గానిక్ Aloevera gel అండి. ఇందులో 1.5 స్పూన్ దాకా, ఇది పెద్ద స్పూన్ కాబట్టి 1.5 స్పూన్ తీసుకున్నాం. ఈ కొలతలో కొంచెం ఎక్కువ తక్కువైనా కూడా ఏం ఇబ్బంది లేదు. ఈ Aloevera gel కూడా వేసిన తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. ఇదే చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. విస్కర్తో అయితే ఇంకా బాగా వస్తుంది. మీ అనుకూలతను బట్టి మీరు చూసుకోండి. ఈ విధంగా అలా కలుపుకోవాలి.
చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ కుంకుమ పువ్వు నీరు, తర్వాత బాదం, ఈ రెండు కలిపి ఇంత చక్కటి కలర్ తయారైంది. ఇది నిజానికి మీరు ఈ క్రీమ్ని ఫేస్ మసాజ్ కోసం ఉపయోగించుకోవచ్చండి. నిజంగా మీరు ఏ ఫేస్ ప్యాక్ పెట్టుకున్నా ముందు కొద్దిగా తీసుకొని మసాజ్ కోసం ఉపయోగించుకొని ఒక 5 మినిట్స్ మసాజ్ చేసుకుంటే చాలు. అసలు మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళక్కర్లేదు. ఇందులో మరికొంచెం కావాలనుకుంటే మనం ఇక్కడ మరికొంచెం కుంకుమ పువ్వు నీటిని కూడా కలుపుకున్నాం చూసుకొని, మరికొంచెం చిక్కబడ్డానికి. ఈ ఫేస్ ప్యాక్ని మనం ఫ్రిడ్జ్లో ఎలాగో పెట్టుకోవాలి తప్పనిసరిగా. పెట్టుకుంటేనే ఈ ఫేస్ క్రీము చక్కగా మనకు ఒక క్రీమీ స్ట్రక్చర్తో తయారవుతుంది, ఫేస్ క్రీమ్గా తయారవుతుంది. ఇది ఫేస్ ప్యాక్గా కూడా పెట్టుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. అప్పుడు అప్పుడు మీరు మసాజ్ చేసుకున్న తర్వాత ఫేస్ ప్యాక్గా కూడా దీన్ని ఉపయోగించుకోండి. ఈ విధంగా మనం బాటిల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాం. అప్పుడు ఇలా క్రీమ్లా తయారైంది. దీనిని చక్కగా ఒక 5 నిమిషాలు మసాజ్ చేసుకున్న తర్వాత మరో 15 నిమిషాలు ముఖాన్ని కుంచి కనుక తీస్తే ఇది 2 ఫేస్ ప్యాక్లు పెట్టండి, అంత అందంగా తయారవుతారు. మీరు పార్టీకి వెళ్ళినప్పుడైనా దీనిని అలా తయారు చేసుకొని ఉపయోగించుకుంటే ముఖం కాంతివంతంగా ప్రకాశిస్తుంది. మీరు తప్పకుండా దీన్ని తయారు చేసి చూడండి, మీకే తెలుస్తుంది, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అసలు ఆ కలర్ చూడండి ఎంత బాగుంది, ప్యూర్ ఆర్గానిక్ క్రీమ్ అండి ఇది. దీనిని మనం ఇప్పుడు చేతి మీద పెట్టుకొని చూసుకుందాం. ఇది స్కిన్లో పూర్తిగా ఇంకిపోతుంది, చర్మంలో పూర్తిగా ఇంకిపోయే గుణం ఉన్నటువంటి వస్తువులు వాడాం. తప్పకుండా దీనిని మీరు తయారు చేసుకో.